వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం పది రోజుల నుంచి చెప్తున్న విధంగానే అల్పపీడనం ప్రభావం అయితే తెలుగు రాష్ట్రాల్లో మొదలవటం జరిగింది. నిన్న సాయంత్రం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల వర్షాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఉత్తరాంధ్రతో పాటుగా మధ్యాంధ్ర, దక్షిణాంధ్రలో కూడా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు, చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయండి. ఇక ప్రస్తుతం ఎక్కడ వర్షాలు కురుస్తున్నాయి, అలాగే ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అల్పపీడనం ఎఫెక్ట్ ఏ ఏ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది ఈ రోజు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ప్రస్తుతం ఉదయం సమయంలో ఇటు కరీంనగర్ కానీ, అలాగే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి ఈ సరౌండింగ్స్లో భారీ వర్షాలు అయితే ప్రజెంట్ ఆరు గంటలు ఈ సమయంలో అయితే భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మరొక పక్కన ఇటు చిత్తూరు, తిరుపతి ప్రాంతంలో కూడా మోస్తరు నుండి భారీ వర్షం అయితే కొన్ని చోట్ల నమోదవుతున్నాయి. చాలా చోట్ల చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. మిగిలిన ప్రాంతాలు ఏపీ తెలంగాణలో చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. ప్రజెంట్ చల్లటి వాతావరణం అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ఈరోజు చల్లటి వాతావరణంతో కూడిన కంటిన్యూస్ డ్రిజ్లింగ్ అంటే ఎక్కువసేపు చిరుజల్లులను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ బయటకు వెళ్ళే సమయంలో తప్పకుండా గొడుగును వెంట తీసుకుని వెళ్లాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. ఇక ఒకసారి జిల్లాల వారీగా ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఎంత మేర అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ఇక హైదరాబాద్ నగరంలో నిన్న పడిన విధంగానే ఈరోజు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో పడే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు కూడా చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈరోజు ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్ కానీ నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, వీటితో పాటుగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల వరకు కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది అల్పపీడనం ప్రభావంతో. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కానీ రైతులు కానీ చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉందండి. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లా ఈ జిల్లాల్లో చిరుజల్లులతో కూడిన వర్షాలను అయితే మనం ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే ఇంకొన్ని చోట్ల ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల ఏరియాల్లో. కాబట్టి ఈ జిల్లాల్లో ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈరోజు పూర్తిగా కూడా చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. సూర్యుడు తక్కువ ప్రదేశాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, అలాగే గుంటూరు జిల్లాల్లో ఇంకా అల్పపీడనం ఎఫెక్ట్ మొదలవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మరికొద్ది గంటల్లోనే మొదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇటు కాకినాడ, అమలాపురం, అలాగే రాజమండ్రి, వీటితో పాటుగా విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే మూడు రోజులు కూడా చాలా మంచి వర్షాలను చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. ఇక హైదరాబాద్ నగరంలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు కానీ, అలాగే ఉద్యోగులు, అలాగే ముఖ్యంగా పాఠశాలకు వెళ్ళే విద్యార్థులందరూ కూడా గొడుగులు తీసుకువెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. తప్పకుండా వర్షాలని మనం కంటిన్యూస్గా చూసే అవకాశం అయితే చిరుజల్లులను అయితే ఉంది. అలాగే సా సాయంత్రం రాత్రి సమయంలో ఒక గంట లేదా రెండు గంటలు, మళ్ళీ మధ్యాహ్నం లేదా సాయంత్రం రాత్రి సమయంలో ఏదో ఒక గంట లేదా రెండు గంటలు భారీ వర్షం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. తప్పకుండా హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా ఇది ఈరోజు వాతావరణ పరిస్థితి. ఎక్కువ ప్రాంతాల్లో అయితే చల్లటి వాతావరణం ఉంటుంది. సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం ఉంది. వర్షాల జోరు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా సాయంత్రం లేదా రాత్రి సమయంలో తప్పకుండా లైవ్ ద్వారా అయితే మీకైతే అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు కూడా చల్లటి వాతావరణం ఉంటుంది. కాబట్టి వర్షాల్ని తప్పకుండా అందరూ కూడా ఎదురు చూడండి. భారీ వర్షాలు అయితే ఉంటాయండి. Thank you అండి.